హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lets Rock Maggy. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇదిగోండి మీషోలో వన్ మోర్ సారీ అయితే తెప్పించాను అనమాట. ఇదిగోండి ఇంకా ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా, ఇంకా న్యూ ఇయర్ ఫస్ట్కి ఇలాగా కొంచెం సింపుల్గా ఉంటుందని చెప్పేసి ఈ సారీ అయితే తెప్పించాను. నాకు ఈ బ్లౌజ్ మెయిన్, నాకు మెయిన్ బ్లౌజ్ చూసి అయితే తెప్పించుకున్నాను అనమాట. బ్లౌజ్ చూసి నాకు బాగా నచ్చింది, అందుకని చెప్పేసి నేను ఈ సారీ అయితే తెప్పించాను. ఇదిగోండి బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, బటర్ఫ్లై డిజైన్తో ఇలాగా వచ్చేస్తుంది అనమాట. ఇలాగా ఎంబ్రాయిడరీ వర్క్తో బటర్ఫ్లై డిజైన్ అయితే వచ్చేస్తుంది అనమాట. మనకి హ్యాండ్స్కి అయితే ఇది అనమాట. ఇదంతా కూడా హ్యాండ్స్కి టూ హ్యాండ్స్కి ఇట్లా వస్తుంది. 3/4 అదే సారీ ఎల్బో హ్యాండ్స్ కుట్టించుకుంటే మనకి ఇలాగ కింద ఇలాగ బార్డర్కి ఇలా డిజైన్ కూడా వచ్చేసింది అనమాట. నాకైతే ఇది బ్లౌజ్ చూసి నాకు చాలా బాగా నచ్చి తెప్పించుకున్నాను అనమాట. కొంచెం డిజైనర్ వేర్గా కుట్టించుకుంటే అసలు లుక్ అయితే సూపర్ ఉంటుంది, బాగుంటుంది అని చెప్పి తెప్పించుకున్నాను. ఇదిగోండి మధ్య మధ్యలో ఇక్కడ ఇలాగా ఇలా అక్కడక్కడ బొటీస్ టైప్లో అలా వస్తాయి అన్నమాట. ఇలాగా బ్లౌజ్ మంచి కొంచెం షైనింగ్గా ఉందండి. చిఫాన్ శారీ ఇలా ఉంది, చిఫాన్ శారీ అనమాట. ఇదైతే quality అంతా అయితే బాగుంది. ఇదిగోండి శారీ అయితే ఇట్లా వస్తుందన్నమాట. శారీ ఇలాగా బార్డర్ అయితే ఇట్లా వచ్చేస్తుంది, చిన్న చిన్న బార్డర్ అనమాట. కొంచెం అదే బ్లౌజ్ కొంచెం గ్రాండ్గా ఉంది, శారీ అయితే సింపుల్గా ఇలాగ బార్డర్తో అయితే ఇచ్చేసారనమాట. కానీ చాలా బాగుంటుందండి బ్లౌజ్, మనకి గ్రాండ్గా ఉంది కదా, సో శారీ అయితే సింపుల్గా ఇలా వచ్చిందనమాట. కానీ చాలా బాగుందండి. బట్ కాకపోతే కొంచెం ఏంటంటే కొంచెం డ్యామేజ్ వచ్చిందనమాట. డ్యామేజ్ వల్ల కొంచెం రిటర్న్ చేయాల్సి వస్తుందని, లేదంటే టోటల్ అంతా కూడా సూపర్ ఉంది. కొంచెం డ్యామేజీ ఉందన్నమాట. చిన్న డ్యామేజ్ అంటే మరీ పెద్దగా ఏం కాదు, చిన్నది పీకిపోయినట్టు ఉంటుంది కదా, అట్లా అనిపించింది. సో దానివల్ల నేనైతే ఇది రిటర్న్ చేయాల్సి వస్తుంది. లేకపోతే శారీ అయితే మాత్రం చాలా బాగుందండి. అలాగే శారీ కోడ్ కానీ మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్స్ చేయండి. కామెంట్స్లో నేను డిస్క్రిప్షన్లో పెడతానండి, ఒకసారి చెక్ చేయండి, ఓకేనా. మనకి శారీ అంతా కూడా దీనికి సెపరేట్ పళ్ళు అంటే ఏం లేదండి, టోటల్ శారీ అంతా కూడా ఇట్లా వచ్చేస్తుంది అనమాట. నేను ఈ కలర్ శారీ అయితే తెప్పించుకున్నాను. బట్ కాకపోతే నేను బాగా నచ్చి బ్లౌజ్ అంతా బాగా నచ్చి తెప్పించుకున్నాను. బట్ కాకపోతే రిటర్న్ చేస్తున్నాను. మనకి తక్కువ ప్రైస్లోనే పడిందండి, ప్రైస్ ఐడియా లేదు. అలాగే మీకు ఈ సారీ ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. అలాగే బ్లౌజ్ అండ్ ఈ సారీ ఎలా ఉంది, బాగుందా లేదా కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. నాకు క్లాత్ వైజ్ కానీ టోటల్ సారీ అయితే నాకు మెయిన్గా బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ చూసి తెప్పించుకున్నాను. బట్ కాకపోతే ఇంకా రిటర్న్ చేయాల్సి వస్తుందన్నమాట. ఇగోండి అసలు ఎంత బాగా నచ్చిందో నాకు అండి ఈ బ్లౌజ్ అయితే మాత్రం. బట్ ఇంకేం చేయలేం కదా, ఇంక రిటర్న్ చేస్తున్నాను అనమాట. ఒకవేళ ఇంకెవరికైనా ఈ సారీ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో కోడ్ పెడతాను, ఒక చెక్ చేయండి, ఓకేనా. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఒక లైక్ ఇవ్వండి, ఓకేనా friends. Thank you for watching. Bye bye.